మనతో పాటు శంకరోళ్ళ ravikumar గారు, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ravikumar గారు నమస్తే అండి. మీరు ఎలా చూస్తారు? తెలంగాణ సచివాలయం పక్కన అమరవీరుల స్తూపం ఉంటుంది, అలాంటి చోట రాజకీయ నాయకుల విగ్రహాలు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది అటు బీఆర్ఎస్ అడుగుతున్న మాట, అలాగే కవులు కళాకారులు కూడా అడుగుతున్న క్వశ్చన్, మీరేమంటారు?
ముందుగా ప్రేక్షకులకి, ప్యానలిస్టులకి, మీ ప్యానలిస్ట్ మిత్రులకి అందరికీ కూడా నమస్తే. నేను లింగం యాదవ్ గారు ఉన్నారు. ఆయన పదే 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 ఒక మాట చెప్పినారు. తెలంగాణ మేధావుల అభిప్రాయం మేరకు, తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ వర్గాల అభిప్రాయం మేరకే rajiv gandhi గారి విగ్రహం ఏర్పాటు చేస్తాం అన్నారు. నాకు ఏ మేధావులు మరి ఓన్లీ కాంగ్రెస్ మేధావులా లేకపోతే తెలంగాణ ఐక్య వేదికలో ఉన్నటువంటి మేధావులా, అది కొంచెం చెప్పాలి క్లారిటీగా. నాకు తెలిసి ప్రభుత్వము ప్రభుత్వము అధికారికంగా
నేను మిత్రమా, నువ్వు పొరపాటు, నేను అన్నది తెలంగాణ తల్లి విగ్రహాన్ని. దయచేసి నువ్వు మిస్అండర్స్టాండ్.
Right right right
Telangana తల్లి విగ్రహ రూపకల్పన Telangana మేధావులు, రచయితలు, ఉద్యమకారులు అన్న నువ్వు మిస్అండర్స్టాండ్ చేసుకుంటే I cannot do anything.
right Lingam Yadav గారు లింగం యాదవ్ గారు మీరు మాట్లాడతారు కానీ ఆయన కంప్లీట్ చేయనియండి. రైట్ రైట్ రైట్
నన్ను మాట్లాడినవాడు అంటే
నేను అన్నది అన్నట్టు కంటే ఎట్లండి?
మీరు మీరు మధ్యలో ఇంటరాక్ట్ కావద్దు. రైట్ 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 మీ మీకు మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు అన్నీ మా మాట్లాడతారు కానీ. రైట్ రైట్
నేనేమంటున్నా, తెలంగాణ తల్లి విగ్రహం మేధావుల అభిప్రాయం ప్రకారం ఏర్పాటు చేసిందే, అది అట్లనే అట్లనే మొదటి నుంచి అట్లే ఉంది. మీరు కొన్ని మార్పులు చేసినట్టున్నారు, ఓకే ఫైన్. కానీ rajiv gandhi గారి విగ్రహం ఏ మేధావుల అభిప్రాయం సార్ నేను ప్రశ్నిస్తున్నానండి. ఇప్పుడు ఏ మేధావుల అభిప్రాయం మేరకు, ఏ సబ్బండ వర్గాల నేతల అభిప్రాయం మేరకు rajiv gandhi విగ్రహము ప్రభుత్వ ప్రభుత్వ ఆఫీస్కి సంబంధించి అంటే సచివాలయం ముందు మీరు ఏర్పాటు చేయబోతున్నారు? అది ఎవరిని ఎవరు పోనీ అఖిల పక్షంతో ఏమైనా డిస్కషన్ చేశారా? సరే ఓకే, మీరు మీరు చేయలేదు, మీరు మీ సొంత నిర్ణయం ప్రకారము మీరు అదే నియంత్రిత పోకడలు పోతున్నారు. సేమ్ కేసీఆర్ గారు ఏ విధంగా అయితే తొమ్మిదిన్నర సంవత్సరాల పాలన నియంత్రిత పోకడలు పోయినారో, ఇప్పుడు మీరు కూడా మార్పు కోసం అని చెప్పేసి అధికారంలోకి వచ్చి మీరు కూడా అదే నియంత్రిత పోకడలు పోకడలకు పోతున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. Right, okay. ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఓటు ఎవరికి వేశారు, ఎటువంటి మార్పు కోసం వేశారు, ఎటు పోతుంది ఆ మార్పు? తెలంగాణ ప్రజలు కూడా అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఈ రోజు rajiv gandhi విగ్రహం పెడతారు, రేపు పొద్దున వాజ్పేయి గారి విగ్రహం పెడతా అంటాం మేము, దాని తర్వాత పివి నరసింహారావు గారి విగ్రహం ఎందుకు పెట్టారు? తెలంగాణ వ్యక్తి, ఆయన కూడా ప్రధానమంత్రిగా చేసిండు, దేశంలో చాలా సంస్కరణలు తీసుకొచ్చిండు, దేశ అభివృద్ధికి చాలా పాటుపడిండు ఆయన. ఆయన విగ్రహం ఎందుకు పెట్టారు? ఆయన విగ్రహం కూడా పెడతా అంటారు. మొరార్జీ దేశాయ్ విగ్రహం పెడతా అంటారు, ఇంకొక ఆయన విగ్రహం పెడతా అంటారు, ఇంకొక ఆయన, అన్ని పెట్టించుకుందాం. అట్లా ఎక్కడైనా ఉందా ఈ సంస్కృతి? ఎక్కడైనా ఉందా? ఏ ఎక్కడైనా అసలు ఏ ఏ రాష్ట్రంలో ఉందా? ఆ రాష్ట్రం కోసం పోరాటం చేసిన వాళ్ళు, ఆ రాష్ట్రం కోసం స్వతంత్రం కోసం పోరాటం చేసిన వాళ్ళు, రాజకీయాలకు అతీతంగా పోరాటం చేసిన వాళ్ళ విగ్రహాలు ఉంటాయి ఎక్కడైనా. మీరు నాకు అర్థం కాదు ఇది, దీన్ని ఎందుకు అంత మీరు బలవంతంగా రుద్దాలనుకుంటున్నారు తెలంగాణ ప్రజల పైన, అర్థం కాని విషయం ఒకటి. అంటే నాకు ఒకటి అర్థమవుతుంది ఏంటంటే, ఈ మధ్యలో అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కొన్ని విషయాల్ని బలవంతంగా అంటే ఈ యొక్క చర్చలో ఉండేటట్టుగా, మీడియాలో పత్రికా ముఖంగా చర్చలో ఉండేటట్టుగా కొన్ని విషయాల్ని బాగా కావాలనే అటెన్షన్ డైవర్ట్ చేసినట్టుగా చేస్తున్నారు. మొట్టమొదటి వీళ్ళు ప్రభుత్వంలో వచ్చినప్పుడు ఆ రైతుకు సంబంధించినటువంటి డిసెంబర్ తొమ్మిది కల్లా ఇస్తున్నారు, అది ఇవ్వలేదు. దాన్ని మర్-, దాన్ని మయప దాన్ని మర్చిపోవడానికి మేడిగడ్డ ఇష్యూ తీసుకొచ్చినారు. దాని తర్వాత ఆ గొర్రెల స్కామ్ సంబంధించి కొంతమంది అధికారులు అరెస్ట్ చేసి దాన్ని ఒక డైవర్షన్ చేసినారు. పోనీ దానికి సంబంధించిన ముఖ్య మంత్రులను ఎవరిని కూడా, ముఖ్యమైన నాయకులు ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు, వాళ్ళపైన కేసు కూడా బుక్ చేయలేదు. దాని తర్వాత మొన్న ఏం చేసినారు, మళ్ళీ హైడ్రా ఒకటి తీసుకొని వచ్చినారు. దాని తర్వాత పాడి కౌశిక్ రెడ్డి ఒక అంశం తీసుకొని వచ్చినారు. ఇప్పుడు rajiv gandhi విగ్రహం అంశం తీసుకొని వస్తున్నారు. మీరు ఎందుకు ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అర్థం కావట్లేదు. ఏం అసలు ఏమనుకుంటున్నారు తెలంగాణ ప్రజలు? అంటే అమాయకులు అనుకుంటున్నారా తెలంగాణ ప్రజలందరూ మీ డ్రామాలన్నీ వాళ్ళకి అర్థం కావనుకుంటున్నారా? తెలంగాణ ప్రజలను మీరు ఈ విధంగా మోసం చేయగలరని అనుకుంటున్నారా? తెలంగాణ తెలంగాణ సమాజము ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించుకున్నటువంటి సమాజము, ఎన్నో ఆకాంక్షలు పెట్టుకొని, ఎన్నో ఎన్నో ఆశయాలు పెట్టుకొని పోరాటాలు చేసి ఇప్పుడు ఒక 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 పరిణామం చెందినటువంటి క్రమంలో తెలంగాణ సమాజం ముందుకు పోతుంటే మీరు ఇటువంటి డ్రామాలు ఆడి ఇటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేసి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? నాకు అర్థం కాని విషయం. ఇంకో విషయం కూడా చెప్తా. ఇంతకుముందు సారీ నాకు నాకు తెలిసి మరి సారీ రామ్మూర్తి గారు మాట్లాడుతూ ఆయన విచారం వ్యక్తం చేస్తారేమో, సోనియా గాంధీ చనిపోయిన తర్వాత అన్నారు. ఓకే, అది విచారం వ్యక్తం చేయాల్సిన విషయం, ఆయన బై మిస్టేక్ అన్నట్టున్నారు. అయితే రేపు పొద్దున సోనియా గాంధీ గారు వచ్చి, సోనియా గాంధీ గారు హైదరాబాద్ లో వచ్చి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చి పోయారు, మరి సోనియా గాంధీ విగ్రహం కూడా ఏర్పాటు చేయాలని చెప్పి సోనియా గాంధీ విగ్రహం కూడా పెట్టేద్దాం అని అన్నారు అనుకోండి, అది కూడా పెడతారా? ముందే చెప్పండి, ఇట్లాంటి ఏమైనా ఉంటే ముందే చెప్పండి. ఎందుకంటే ఇది చాలా చాలా మీరు ఖచ్చితంగా తీసుకొస్తారు. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన వ్యక్తిలాగా అని చెప్పి మీరే అంటారు, సోనియా తెలంగాణ తల్లి అంటారు, సోనియా తెలంగాణ ఇచ్చింది అంటారు. మీరు ఆవిడ విగ్రహం కూడా పెడతారా? రేపు పొద్దున ఆవిడ విగ్రహం కూడా పెడతారా? ముందే చెప్తే దాని తగ్గట్టుగా మేము అంటే ఇదొక డైవర్షన్ టాపిక్ తీసుకొస్తారేమో, రేపు పొద్దున ఇంకొక డైవర్షన్ టాపిక్ తీసుకొస్తారేమో అనే డౌట్తో ముందుగానే నేను చెప్తున్నా. మీ డైవర్షన్ టాక్టిక్స్ అన్ని కూడా తెలంగాణ ప్రజలకు ముందు ముందే అర్థమయ్యేటట్టుగా మీరే చేస్తున్నారు. Instead of that instead of that మీరు మీ యొక్క పాలన పైన ఏ విధంగా మేము ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా ప్రజల వద్దకు చివరి వ్యక్తి వరకు పోతున్నాయా లేదా అనే దానిపైన మీరు విశ్లేషణాత్మకంగా ఒక పని చేసుకుంటూ పోతే బాగుంటది. కానీ మీరు ఇప్పుడు చూడండి, రైతు రుణమాఫీ ఉందండి. రైతు రుణమాఫీ మీ ముఖ్యమంత్రి గారు నిన్న కూడా చెప్పారు. నిన్న కూడా ఏం చెప్పారు? పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినామని చెప్పినారు. కానీ యాక్చువల్గా మీ ముఖ్యమంత్రి వ్యవసాయ మంత్రి చెప్పిన విషయం ప్రకారం ఏంటి, కేవలం పదమూడు వేల కోట్ల మాత్రమే రైతులకు అందినాయి, ఇంకా మిగతా అందలేదు. మరి అందలేనప్పుడు మరి అవన్నీ ఎవరు అందే అందేటట్టు చేస్తారు? గ్రౌండ్ లెవెల్లో ఇవన్నీ ఎవరు చూస్తారు? ఎగ్జిక్యూషన్ అనేది పర్ఫెక్ట్ గా జరగకపోతే మీరు ఎన్ని పథకాలు పెట్టినా, ఎంత డబ్బు రిలీజ్ చేసినా ఆ వ్యక్తికి లబ్ధిదారుడికి చివరిగా అందకపోతే ఏం లాభం?
ఆ ఎగ్జిక్యూషన్ పైన మీరు దృష్టి పెట్టకుండా రకరకాల డ్రామాలు పెట్టి రకరకాల రాజకీయ టాక్టిక్స్ ప్లే చేసి ఏం సాధించాలనుకుంటున్నారు? రైతు భరోసా అని మీరు ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఇస్తా అని చెప్పి ఫిఫ్టీన్ థౌసండ్ రైతు భరోసా గురించి ఇంతవరకు మాట్లాడలేదు. నిన్న కనీసం సభలో దాని అంశమే ఎత్తకుండా ఏదైతే చేసినారో సగం చేసినాయి అసలు చేయని చెప్పుకుంటూ ఇవన్నీ అంటే ఎందుకు అంటే ప్రశ్నించే వాళ్ళు లేరనుకుంటున్నారా? బీసీలకి ఈ రాష్ట్రంలో బీసీలకి ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల రూపాయలు సప్లాన్ పెట్టేసి మీరు ఖర్చు చేస్తామన్నారు. ఐదు సంవత్సరాలు లక్ష కోట్లు ఖర్చు చేస్తామన్నారు. బడ్జెట్ లో మీరు బీసీలకు పెట్టింది కేవలం తొమ్మిది వేల రూపాయలు. నేను ఒక బీసీని పీసీ పిసిసి ప్రెసిడెంట్ గా
ఏం మాట్లాడారు
Right
చేసుకొని ఆ సభలో ఏమండి నేను ఆ సభలో బీసీని ఒక పిసిసి ప్రెసిడెంట్ గా చేసుకొని ఆ సభలో బీసీల ఇష్యూ మాట్లాడారండి, నాకు అర్థం కాదు. బీసీలకు ఏం చేసినారో చెప్పారంటే అర్థం కాదు. ఇదేనండి ముఖ్యమంత్రి గారు మాట్లాడే అంశము. ఆయన వీపు చింతపండు చేస్తా అంటారు, ఇదా భాష వాడేది? ఇది ఈ భాష వాడతారా? వీపు చింతపండు ఎవరిది చేస్తారు? మీ వాళ్ళది చేస్తారు. రండి ఒకసారి మీరు మీ కాంగ్రెస్ కండు వాళ్ళు బయట వేసుకొని ఒకసారి గ్రామాల్లో రండి, రైతు రుణమాఫీ రైతు భరోసా విషయం లేపండి గ్రామాలకు వచ్చి మీ ఈపు చింతపండు చేస్తారు, మీ ఈపు చింతపండు చేస్తారు.
మీరు? అవన్నీ మీరు మీరు ఇక మీరు మాట్లాడితే
right right right
నేను నేను
బాగుంటుంది.
Linga Madhav గారు మీరు మాట్లాడతారు కానీ.
నేను
మీ చర్చ మీరు ఏం మాట్లాడతారండి?
Right right right
ఏం మాట్లాడతారు?
right right
మీకు విషయం విషయం అర్థం కావట్లేదు. మీరు మీ దృష్టి మరలుస్తున్నారని చెప్తున్నా. రాహుల్ rajiv gandhi విగ్రహం పెట్టి మీరు తెలంగాణ ప్రజల సమస్యల దృష్టి మరలుస్తున్నారు, సమస్యలపై ఉన్నటువంటి దృష్టిని మరలుస్తున్నారు.
right
అర్థం చేసుకోండి కొంచెం. మీ మంచి గురించి చెప్తున్నా.
right right Ravikumar గారు ravikumar గారు ఇంకా మాట్లాడదామండి.
ఏం మాట్లాడుతున్నారు? సబ్జెక్ట్ లేని మ్యాటర్ అంటే మీ ఇష్టం, సబ్జెక్ట్ లేని మ్యాటర్ అంటే మీ ఇష్టం.
రైట్, మాట్లాడదామండి మాట్లాడదాం.
రేపు పొద్దున మేము రకరకాల విగ్రహాలు పెడతాం. మీరే అధికారంలో శాశ్వతం అనుకుంటున్నారేమో.
Right
సచివాలయాలు ప్రతిసారి మీరే అధికారులు ఉంటారు అనుకుంటారా? వేరే వాళ్ళు అధికారులు రారా? అట్లా అందరు పెట్టుకోవాలనుకుంటే పివి నరసింహారావు విగ్రహం పెట్టండి, మీకు అంత ప్రేమ ఉంటే. rajiv gandhi విగ్రహం ఎందుకు పెడుతున్నారు?
అందరూ పెట్టిండ్రండి.
పివి నరసింహారావు విగ్రహం పెట్టండి సచివాలయంలో. మీ మీ ఇంకో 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 ప్రధానమంత్రి ఉన్నారు, ఆయన విగ్రహం పెట్టండి. వాజ్పేయి గారి విగ్రహం పెట్టండి. దాని తర్వాత మురారి దేశాయ్ గారి విగ్రహం పెట్టండి. అందరి విగ్రహాలు పెట్టండి. అందరు ప్రధానమంత్రులే ఈ దేశం కోసం అందరూ కూడా ఎంతో కొంత చేసినారు. మీ rajiv gandhi కంటే కూడా మంచి చాలా మంది ఉన్నారు.
ప్రాణత్యాగం చేసిన మీ బీజేపీ నుంచి ఒక నాయకుడి పేరు మిత్రమా?
అందరి విగ్రహాలు పెట్టండి. ఏం మాట్లాడతారండి?
right right
నేను తెలంగాణ తెలంగాణ వాదిగా, నేను ఒక తెలంగాణ వాదిగా rajiv gandhi విగ్రహాన్ని సచివాలయంలో పెట్టడం నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను.
ఏం మా
ఒకవేళ దాన్ని కూల్చాల్సి వస్తే నేను కూడా ముందుంటాను.